Hi friends, welcome back to my channel. నేటి ప్రశ్న, ప్రాంతీయ పార్టీలు వాటి వ్యవస్థాపక అధ్యక్షులకు సంబంధించి జాబితా వన్ జాబితా టూతో జతపరచండి. చూడండి, జా ప్రాంతీయ పార్టీలు వాటి వ్యవస్థాపక అధ్యక్షులను అడిగాడు. చూడండి, జాబితా వన్లో అధ్యక్షులను చూడండి, జాబితా వన్లో పార్టీలను ఇచ్చాడు. ప్రాంతీయ పార్టీలు చూడండి, జాబితా వన్లో ప్రాంతీయ పార్టీలు Shiv Sena, Dravida Munnetra Kazhagam, all India Anna Dravida Munnetra Kazhagam, Desiya Murpokku Dravida Munnetra Kazhagam. పా జాబితా వన్లో ప్రాంతీయ పార్టీలు, జాబితా టూలో చూడండి వ్యక్తులను ఇచ్చాడు, అనగా వ్యవస్థాపక అధ్యక్షులను ఇచ్చాడు. C N Annadurai, M G Ramachandran, Bal Thackeray, Vijayakanth. చూడండి, ప్రాంతీయ పార్టీలు వ్యవస్థాపక అధ్యక్షులను జతపరచమన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, జాబితా వన్ జాబితా టూతో చూస్తే శివసేన, శివసేనను స్థాపించింది వ్యవస్థాపక అధ్యక్షులను చూస్తే శివసేన బాల్ థాక్రే వన్ సికి జతపరచబడి ఉండాలి, వన్ సికి జతపరచబడి ఉండాలి. అలాగే ద్రవిడ మున్నెట్ర కగజం, ద్రవిడ మున్నెట్ర కగజాన్ని ఒకసారి చూస్తే సిఎన్ అన్నాదురై, సిఎన్ అన్నాదురై ఇలా టూ అనేది ఏకి జతపరచబడి ఉండాలి, టూ అనేది ఏకి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ వేట్లో కూడా వన్ సి టూ ఏకి జతపరచబడలేదు, ఓన్లీ ఆప్షన్ త్రీ మాత్రమే ఉంది. చూడండి, ఆప్షన్ త్రీలో వన్ సి టూ ఏకు ఉంది, అనగా ఆప్షన్ త్రీ అనేది సరైన answer. Please like, share and subscribe.